Hi friends, welcome to K K V Talks. మోదీకి బ్రెజిల్ ప్రజలు అద్భుతంగా స్వాగతం పలికారు. అయితే ఈరోజు రేపు జరగబోతున్న జీ ట్వంటీ సదస్సులో ప్రధాని మోదీతో పాటు ఇతర అధ్యక్షులు కూడా అధ్యక్షులు కూడా ఉన్నారు. అయితే మోదీకి లభించినంత స్వాగతం అయితే నిజంగా అద్భుతమనే చెప్పాలి. అయితే సోమవారం రియో డి జెనీరోలో జరిగిన జీ ట్వంటీ సదస్సులో నరేంద్ర మోదీ పాల్గొంటారు. ఇక వివిధ దేశాధినేతలతో కూడా సమావేశమవుతారు. ఇక నైజీరియా పర్యటన ముగించుకున్న ప్రధాని మోదీ బ్రెజిల్లో పర్యటన తర్వాత గయానాకు వెళతారన్నమాట. ఇక పదిహేడేళ్ల తర్వాత నైజీరియాలో, యాభై ఏళ్ల తర్వాత గయానాలో పర్యటిస్తున్న తొలి భారత ప్రధాని మన మోదీనే కావడం విశేషం. ఇక అక్కడి వాళ్ళైతే వినూత్నంగా సంస్కృత శ్లోకాలతో, పాటలతో ఆయనకు welcome చెప్పారు.
ఓం మేధాదేవి జుషమానా ఆగా. ఓం నమః సిద్ధివినాయకాయ. ఓం హర హర నమః పార్వతీ పతయే.
वाह, बहुत सुंदर।
సాదరం నమో నమః.
एक्सीलेंट।